Everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా LPG గ్యాస్ సిలిండర్పై డిసెంబర్ నెలలో కొత్త మార్పులు వచ్చాయి. గత నెలలో కంటే ఈ నెలలో సిలిండర్ ధరలు తగ్గించాయి. ఇక దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో LPG గ్యాస్ సిలిండర్ ఎలా ఉన్నాయి? అంతర్జాతీయ పరిస్థితులు అనిశ్చితులు కాస్త తగ్గాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధ వాతావరణం తగ్గడంతో చమురు ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. ఇక డాలర్ రేటు, వివిధ దేశీయ అంశాల వల్ల గ్యాస్ సిలిండర్ ధరలో ప్రతి నెల మార్పు చోటు చేసుకుంటాయి. అయితే డిసెంబర్ నెలలో కూడా LPG గ్యాస్ సిలిండర్ ధరలు మార్పులు చోటు చేసుకున్నాయి. తాజాగా దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ ధరలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. దేశవ్యాప్తంగా చమురు సంస్థలు, లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ కంపెనీలు ప్రతి నెల గ్యాస్ సిలిండర్ ధరలను సవరిస్తుంటాయి. అలాగే మనకి డిసెంబర్ నెలలో కూడా గ్యాస్ సిలిండర్ ధరలు సవరించాయి. ఇక గత నెలలో 7 రూపాయల వరకు తగ్గించిన గ్యాస్ సిలిండర్ ధర ఈ నెలలో మనకి 10 రూపాయల మేర తగ్గించారు. అయితే హోటళ్ళు, రెస్టారెంట్లో ముఖ్యంగా ఎక్కువగా వినియోగించే కమర్షియల్ 19 కేజీల గ్యాస్ సిలిండర్ ధరలు మాత్రమే తగ్గాయి. ఇక గృహ అవసరాలకు వినియోగించే 14 కేజీల గ్యాస్ సిలిండర్ ధరలో ఎలాంటి మార్పులు అయితే చేయలేదు. ఇక 19 కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర హైదరాబాద్లో 1736, చెన్నైలో 1739, విశాఖపట్నంలో 1722 రూపాయలుగా ఉన్నాయి. ఇక గృహ అవసరాలకు వినియోగించే 14 కేజీల గ్యాస్ సిలిండర్ సంబంధించి హైదరాబాద్లో 862 రూపాయలు, ఇక విజయవాడలో 875, చెన్నైలో 878 రూపాయలుగా సిలిండర్ ధరలు అయితే నమోదయ్యాయి. గత కొంతకాలంగా గృహ అవసరాలకు వినియోగించే 14 కేజీల గ్యాస్ సిలిండర్ ధరలో ఎలాంటి మార్పు ఉండట్లేదు. అలాగే మనకి ఉజ్వల యోజన కింద గ్యాస్ బుక్ చేసుకునే వారికి అదనంగా మరికొంత డబ్బులు అయితే తగ్గుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా వచ్చిన గ్యాస్ సిలిండర్ ధరలు. మీరు మీ ఇంట్లో HP, Indian, Bharat ఏ గ్యాస్ సిలిండర్ బండ వాడుతున్నారో కామెంట్ చేయండి.